పొద్దున్న అయితే చీఫ్ మినిస్టర్ గారు కూడా వన్ ఓ క్లాక్ వరకు మాట్లాడారు.
అదైతే వాస్తవం సార్.
వన్ ఓ క్లాక్ వరకు. వన్ తర్వాత మేము రిక్వెస్ట్ చేసాం, సార్ మేము టేక్ కేర్ చేస్తాం, నేను వల్ల ఆమె టీడీ.
రైట్
రైట్.
డన్.
నమస్కారం.
याश है याश है वो इसमें है बोलता नहीं।
రాజేంద్ర ప్రసాద్ గారు
కొట్టు కొట్టు, ఏం పర్లేదు.
సార్, ఇప్పుడు మన వాళ్ళందరూ కూడా
వాళ్ళు తీసుకోరు.
బయటికి వెళ్ళకుండా ఎన్సిసి కోడ్ ఉంది.
అన్యాయం. మీ కోడేమో అప్లికబుల్ కాదు, ఎంప్లాయీస్ కాదు. ఎందుకు అవ్వదంటే ఈ మీటింగ్స్ ఇన్నర్ మీటింగ్స్ అవ్వదు, ఓపెన్ మీటింగ్స్ అయితే అర్థమైందా?
Thank you sir.
Right.
గ్రామ వార్డు సచివాలయం
ఓటేసేది మీరు, ఓటు వేయించుకునేది మీరు. నీ మీద ఎట్ట కోడ్ అప్లై అయింది? నాకు అర్థం కాదు. రీజనింగ్ చెప్పు.
There is some
I need a logic.
तुम सभी లాస్ట్ चलेगा तो अच्छा रहता था.
మీరు వెనక్కి వెళ్ళండి, వెనక మళ్ళీ.
మనకి అదే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు Johnny Pasha.
sir Vidyasagar sir ఉన్నారు కదా సార్, సాగర్ గారి శిష్యుడు నేను. బాగా కోచింగ్ ఉన్నాను అలాగే.
దాని తర్వాతనే
అదే మీరు నిన్న చెప్పారంట, నేను సాగర్తో మాట్లాడితే ఇలా సుబ్బి గారి దగ్గరికి వచ్చినానని మీరు చెప్పారు.
Yes sir.
నేను చెప్తే వెళ్ళమని చెప్పాను. నేను కూడా లో ఈయనే ఒక రోజులో బయటకు వచ్చింది.
Sir.
మీకు అది కూడా చెప్పాలి. మిగతా వాళ్ళందరూ ఇంక్లూడింగ్ మన ప్రజెంట్ చీఫ్ మినిస్టర్ యాభై మూడు రోజులు ఉన్నాడు, మీకు తెలుసు కదా. ఈయన్ని కూడా అడ్డగోలుగా తీసుకెళ్ళి అడ్డగోలుగా పెడితే మొత్తం దాన్ని
అవును,
మొత్తం సారే దగ్గరుండి చూశాడు.
తను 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 తెలివితేటల వల్ల వెళ్తా వెళ్తానే video Videos photos ఇస్తే దాన్ని మళ్ళీ మేము వేరే రకంగా రీప్రజెంట్ చేసి జడ్జి ముందులా this is how they they humiliated the against the procedure, even if you are not concern will go to Supreme Court అని చెప్పి అంటే భయపడిపోయి సేమ్ డే సేమ్ డే అంటే ఆ రోజు రాత్రి కుదరలేదు, మరుసటి రోజు వెళ్ళంగానే and at the time of bail petition and దాన్ని మళ్ళీ నోటీస్ అని అనకుండా చేసి బెయిల్ వచ్చినాయని నేను
videos, photos.
త్రీ not seven మీద త్రీ not seven మీద
అవును
ఒక్క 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 రోజులో ఏంటి హైకోర్టు అడ్వకేట్స్ వెళ్ళమంటే వాళ్ళు అంటే అక్కడ ఉన్న మూర్తి అని లోకల్ అడ్వకేట్ నా క్లాస్మేట్ వాడు,
అలా రావడం అనేది చాలా అరుదు.
సార్.
ఇది నేను చదువుకునేటప్పుడు నా క్లాస్మేట్. వాడికి వాడికి పంపు కొట్టి ఎల్రా పోయేది ఏముంది, జడ్జిని అవసరం తిట్టి పారే ఈగిపోతే ఇచ్చేలాగా ఉంటే పొగిడి పారే అని చెప్పి ఆయన చేసి లక్కీగా వచ్చింది. చేస్తే వస్తే వన్ డే కావాలని డిలే చేశారు. ఆర్డర్ తీసుకొని తీసుకుంటాను. That is how one day was delay. అట్లా రెండు రోజులు ఉండాల్సి
అలాగే సార్, షుబ్లీ అన్న నేను చాలా ప్రోగ్రామ్స్ చేసి తర్వాత లాస్ట్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేశాను అన్నకి.
కెరీర్ సాయి గారు. దాంతోపాటు సార్ మనకి పిల్లి సురేంద్ర బాబు గారు, సమతా సైనిక్ దళ్ రీజనల్ సెక్రటరీ
చెప్పారు. రవి చెప్పాడు మీ గురించి. మీ అందరి గురించి నాకు ముందే తెలుసు, ఎందుకంటే ఎవరొకరి దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ వస్తుంది.
దాని తర్వాత మన L I C S C S T employees association అధ్యక్షుడు సార్ ఈయన గొల్లా రవికుమార్ గారు.
మీ ఎల్ఐసియే కొద్దిగా మీరు సీరియస్గా తీసుకోవాలి. మిగతా వీళ్ళందరితో నాకు అంటే మిగతా బ్యాక్గ్రౌండ్ కూడా ఉంది. ఎల్ఐసిలోనే మీరు కొద్దిగా ఏంటి ఎట్లా చేయగలుగుతాం ఏంటనేది మీరు ఆలోచన చేయగలరు. మీరు చెప్తే
దాని తర్వాత మన మోహన్ గారు సార్, విద్యుత్ మార్నింగ్ మీకు కలిసారు, మన
పొద్దున్న కలిసాను సార్ వాకింగ్.
మార్నింగ్ కలిసి
అపార్ట్మెంట్లోనే ఉంటారు. మంచి మిత్రుడు,
వీళ్ళదే కొంచెం ప్రైవేట్ ఎంప్లాయీస్.
ప్రైవేట్ ఎంప్లాయీ సార్. ఎలాగో మన
వీళ్ళది
దాడి మురళీకృష్ణ
జేవేరి క్యాంపస్ చేశాను సార్. టూ ఇయర్స్ చేశాను జేవేరి campus.
Okay
Present Siddhartha college.
మొన్నాడు
Private teachers union తరఫున మేము కేశినేని చిన్ని గారి ఆధ్వర్యంలో మేము క్యాంపెయినింగ్ చేసాం సార్. అది ఆ బ్రోచర్ మొన్న లోకేష్ గారికి కూడా మేము కలిసి చెప్పాం సార్. కంచర్ల శ్రీకాంత్ గారు.
ఓకే ఓకే మొన్నాడు దాడి మురళీకృష్ణ sir, Unemployment
Unemployment and Student Federation President sir state.
అమ్మా
Unemployment and Student Federation President sir state.
Okay, నిరుద్యోగ యువత
నిరుద్యోగ యువత చాలా పెద్ద ఆర్గనైజేషన్ పనిచేస్తారు.
Very good.
With your permission, I want to introduce my team, sir. She is Mister Archana, advocate and admin secretary V M C. She is working as the legal cell in charge for our association, sir. State team member, and Mister Ja- Naveen Kumar, Joint Secretary, M Tech I I T Chennai, sir.
Oh
He is also working in Special Branch. He is Mister Ankur Rao from Guntur, sir. Career
Career Sai గారు
career sir.
అంటే degree college principal చేశారు మా జనరల్ సెక్రటరీ సార్. దాంతోపాటు అలాగే Shailesh,
ఈయన Zakir గారు సార్, ఈయన income tax.
Income tax inspector, I T department also along with him.
Oh
Shailesh engineering assistant sir. అలాగే మహబూబ్ గారు advocate, is also advocate, welfare secretary Vijayawada sir. Is Muralikrishna, Guntur sir. Is also advocate, welfare secretary.
Health grade sir.
Durgarao, Guntur జిల్లా president. Muralikrishna from Bapatla sir. Mister Rambabu.
గెలుపు అనేది ఖాయం. గెలిచేదానికి మీరు గట్టిగా కృషి చేస్తారు, మంచి విజయం రావాలి. రెండోది ఏంటంటే ఆ తర్వాత కూడా మీ బాధ్యత కొద్దిగా ఏంటయ్యా మీ బాధ్యత అంటే ఒక రెండు మూడు నెలలు నాతో అసోసియేట్ అవ్వాలి. ఏంటి ఈ ఆర్గనైజేషన్ ఆ ఆర్గనైజేషన్ నాతో అసోసియేట్ అయితే నేను వెల్ అక్వైంటెడ్ విత్ you. నువ్వు గవ్వ చెప్తావు ఒక ఇరవై పేర్లు, ఇరవై పేర్లు మళ్ళీ నేను చెప్పాలంటే నాకు మళ్ళీ నేను ఇండివిజువల్గా కలుస్తూ ఉంటే ఏమా పేరు కొన్ని గుర్తుంటాయి.
Thank you sir, thank thank
ఒకటే ఆడపిల్ల ఉంది కాబట్టి అర్చన ఏంటి
well knowledgeable person sir.
నువ్వు ఏదో కొద్దిగా చెప్పావు కదా యాడ్ అందుకని అట్లా ఏంటంటే మీ అందరూ కలుస్తూ ఉన్నారు అనుకో, ఖచ్చితంగా అది నాకు ప్రింట్ అవుతుంది. ఏంటి అట్లా మనం చేసుకుంటే మనం పది కాలాల పాటు మీరు మేము కలిసి ఉంటాం, సమస్యల పట్ల స్పందించడం. కలిసి ఉండటం అంటే ఏముంది, రోజు ఏదో సమస్య వస్తుంది, ఎంప్లాయీస్ కానీ లేకపోతే ప్రైవేట్ వాళ్ళకి కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి. దాన్ని మనం అందరం కలిసి కూర్చొని డిస్కషను ఏంటి ఏదో ఒక రకమైన కంక్లూజన్ ఏంటి మనం కంక్లూజన్కి వెళ్తూ ఉండాలి ఎవ్రీ. ఎలా అంటే మంత్లో ఒక డేట్ పెట్టుకోండి, ఇదిగో ఈ డేట్లో మీరు మాతో ఒక గంట రెండు గంటలు కూర్చోవాలి. నేను అందరూ సిద్ధంగా అర్థమైందా? మీరు మేము మళ్ళీ రేపు మనకి ఇప్పుడు ఇక్కడ ఇర్రెస్పెక్టివ్ క్యాస్ట్, కలర్, issue ఏంటంటే ఉద్యోగులు, నిరుద్యోగ యువత, మన బ్రదర్ చెప్పినట్టు నిరుద్యోగ యువత, ఈ రెండు. మిగతా వ్యాపార వాణిజ్యాలంటే అవి నాతో డైరెక్ట్ కాంటాక్ట్స్లో ఉంటారు. వాళ్ళు వాళ్ళకి మనం లేకపోయినా మనం వాళ్ళు లేకపోయినా సమాజంలో వెళ్ళిపోతూ ఉంటాం. ఇక్కడ మనం టచ్లో లేవనుకోండి, ఎమ్మటే అగ్ని పుట్టదు. సో అది పుట్టకుండా మనం చూసుకోవాల్సిన బాధ్యత. దానికి ఏంటంటే మీరు ముందర కోఆర్డినేట్ చేయండి ఒక రెండు మూడు నెలలు అండి. నేను ఆ తర్వాత ఇక మీరు అవసరం లేదు, నేనే పిలుచుకుంటా ఉంటాను. నేను ఎక్కడ ఉన్నా రావయా బాబు, ఇప్పుడు మా సుబ్రి గారిని అటే పిలుచుకుంటా ఉంటాను ఏంటి. ఇప్పుడు నాకే కంటే పెద్ద లీడర్ అయిపోయాడు అండి. అందుకని అందరికీ నేను కోరేది ఏంటంటే మనం మోర్ అక్వెంటెన్స్ ముందర సంపాదిద్దాం. వాళ్ళు ఇక్కడ కూర్చున్నాం వెళ్ళిపోతాం, మళ్ళీ సార్ నేను ఆ రోజు కనపడడానికి వస్తారంటే నేను కూడా మొహం అట్ట పెట్టి అనేటప్పటికైనా మీ భావాలు మారిపోతాయి, అవునా కదండి? ఓ ఏడు ఏడెనిమిది సార్లు కలిసాం అనుకోండి, ఇంకా మనం మర్చిపోము.
ప్రాక్టికల్ ప్రాక్టికల్ ప్రాబ్లం చెప్తున్నారు సార్.
ఏదో డిస్కషన్ ఉంటుంది, ఆ డిస్కషన్ ద్వారా మర్చిపోము. అసలు మామూలుగా జనరల్గా రోజు కలిసి కలుస్తూ ఉంటాం కాబట్టి ఎక్కడో చోట నేను ఏడెనిమిది సార్లకి ఇక మన మైండ్ తెల్లారుజామున మూడు అయింది.
అవును.
ఈయన్ని ప్యాక్ చేసుకుంటూ, ఈయన పిటిషన్ పిటిషన్ తయారు చేసుకుంటూ, లాయర్స్ని ప్రిపేర్ చేసుకుంటూ, ఏ లాయర్ని పంపించాలి చేసుకుంటూ పొద్దున్న అయితే చీఫ్ మినిస్టర్ గారు కూడా వన్ ఓ క్లాక్ వరకు మాట్లాడారు.
నేను ఎక్కడున్నాను ఏంటని తె- తె- తెలుసుకోవడానికి. అదైతే వాస్తవం సార్.
వన్ ఓ క్లాక్ వరకు. వన్ తర్వాత మేము రిక్వెస్ట్ చేసాం, సార్ మేము టేక్ కేర్ చేస్తాం, నేను వల్లరామయ్య టీడీ జలము మేము మేము రిక్వెస్ట్ చేసి మీరు వెళ్ళండి సార్, మేము రిక్వెస్ట్ చేస్తాం. ఏదో Chief Minister also if the crisis is there, you will be the crisis. That is heart, that is commitment. అందుకనే మనం సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను ఎట్లా తీసుకెళ్లేదాన్ని బట్టే మన సమస్య తగ్గుతుంది. అందుకనే don't hesitate ఎవరు కూడా ముందర మనం కలిసి నడుద్దాం. I need also
sir commitment అలా ఉంటుందండి ఖచ్చితంగా, అందులో సమస్య లేదు. మన అనుకున్న విధంగా నడుస్తుంది.
టైం తక్కువ
అదే ఒక అందరు ఇక్కడే ఉంటే సార్.
తెలుసు కదా, నాకు వచ్చాను కదా.